అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే అమ్మవారు vijayadasami, అలాగే ఒక మహానుభావుడు గాంధీ జయంతి, ప్రజాసేవకుడు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు చాలా విశిష్టమైంది. ప్రజాసేవకి ఒక మంచి రోజు ఏదైనా మనం మొదలు పెట్టాలనుకుంటే. అందువల్ల మా గురువు గారు అయినటువంటి మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులు తీసుకొని ఆయన ప్రోత్సాహంతో మరి మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాలనేసి మేము నిన్న మంచి రోజు కాబట్టి పూనుకున్నాము. అట్లాగే అందులో భాగంగా జూన్ జూలైలో మీరు చూసారంటే ఎనిమిది గ్రామాలు తిరిగి గ్రామాల్లో ఉన్న ఎలిమెంటరీ స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు సమస్యలన్నీ ముందుకు తీసుకొని వచ్చి వాటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకున్నాము. కానీ మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు
అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు vijayadasami రోజున, అంత విశిష్టమైన రోజున ఒక గొప్ప పని చేయాలని మేము ఆలోచించాము. అంటే మొదటి కార్యం అది ఏమిటి అని చూస్తే, హెడ్ మాస్టర్స్ అందరూ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు కండక్ట్ చేసిన athletics under fourteen, under seventeen and games ఇంచుమించు నూట అరవై మెడల్స్, ఎయిట్ కప్స్ ఇవ్వాల్సి ఉంటే వాటన్నిటికీ స్పాన్సర్ చేయమని హెడ్ మాస్టర్స్ కోరడం జరిగింది సంగం మండలంలో, ఆత్మకూరు నియోజకవర్గం. అందులో భాగంగా మంత్రివర్యులు శ్రీ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలు, వారి సూచనలు తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుందని డిస్కస్ చేసి ఈ మెడల్స్ గోల్డ్, సిల్వరు, బ్రాంజ్ ఈ విధంగా మన లీడర్స్ యొక్క ముఖ చిత్రాలు పొందుపరిచి, అదేవిధంగా కప్స్ మీరు చూసారంటే ఒక ఎనిమిది కప్స్ ఖోఖో, కబడ్డీ వంటి గేమ్స్లో. ఇంత మంచి కార్యం అంటే క్రీడా క్రీడలు అంటేనే ఒక ఎనర్జీతో కూడుకునిన ఒక మంచి ఈవెంట్ అండి, ఘట్టము. అలాంటి ఎనర్జీ మా ప్రజాసేవలో కూడా ఉండాలనేసి ఇటువంటి మంచి కార్యము మేము అక్టోబర్ రెండు vijayadasami రోజున ప్రారంభించడం జరిగింది.
తలుపులపాడు ప్రైమరీ ఎలిమెంటరీ స్కూల్ అన్నీ కలిసిన కాంపౌండ్లో ఉండే వంటగది అత్యంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దానికి తలుపు వెంటనే పెట్టించమని కోరిన విధంగా మరి షేక్ ఖాదర్ బాషా కోరిన విధంగా మంచి డోర్ ఒకటి రెడీ చేసి పంపించడం జరుగుతూ ఉంది. అట్లాగే రేకులు, వంటగదికి కావాల్సిన రేకులు అన్నీ సమకూర్చి Nellore నుంచి మరి షేక్ ఖాదర్ బాషాకి పంపించడం జరుగుతుంది.